అండి, All-in-One Hub ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎంతో హెల్దీ అయినటువంటి వామాకు పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఎప్పటి నుంచో బాధపడుతున్న మోకాళ్ళ నొప్పులే కానీ కీళ్ళ నొప్పులే కానీ ఈ పచ్చడి వల్ల చక్కగా పోతాయి. ఇది ఒక చక్కని అవకాశం అని చెప్పుకోవాలి. కానీ వారంలో ఒక్కసారైనా మనం తినే ఆహారంలో దీన్ని చేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. హలో అండి, ఇవి ఏమాకులో అందరికీ తెలుసు. ఎన్నాళ్ళు ఇవి మన కళ్ళ ముందే ఉన్నా సరే మనం ఆహారంలో వీటిని వాడుకోలేదు కదా. ఈ వామాకు గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ దీన్ని ఎలా చేసుకోవాలి అనే ఒక సందేహంలో వాళ్ళు ఈ ఆకుని చూసినా సరే నెగ్లిజెన్స్గా వదిలేస్తారు. ఇంకా ఈ వామాకుని మనం బజ్జీలే వేసుకుంటూ ఉంటాం కదా, బజ్జీలు కాకుండా ఇంకా ఇప్పుడు కొత్త రెసిపీ అండి, పచ్చడి ఎలా చేయాలో అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు వానలు అవి పడుతున్నాయి కదా, ఈ టైంలో కనుక చేసుకోండి, ఇది అన్ని రోగాలకి చాలా మంచిదని చెప్పాలి. దాదాపు ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళంతా కూడా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా. పెద్దవాళ్లే కాదండి, చిన్నపిల్లలకి కూడా జలుబు, దగ్గు, రొంప, జ్వరము ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటికీ ఇది ఒక మంచి రెమెడీ అనే చెప్పాలి. జాయింట్స్ నొప్పులు కూడా చాలామందికి వస్తూ ఉంటాయండి. అవన్నీ వాతం నొప్పులు అంటారు. అలాంటి నొప్పులకి ఇది మంచి మందులాగా కూడా పనిచేస్తుంది. ఇది మనం తెలుసుకుని ఒక మంచి విధానంతో చేసుకుంటే ఇది చాలా మంచి రెసిపీ అని అన్నట్టు అనమాట. ఇంకా ఈ ఆకులని మనం మొక్కలు నుంచి వేరు చేశాక శుభ్రంగా కడుక్కోవాలి. మట్టి అది ఉంటుందన్నమాట. ఇంకా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఎగ్స్ పెడుతూ ఉంటాయి కదా, అందుకని నీట్గా ఒక్కసారి వాష్ చేసేసి పెట్టుకోవాలి. ఈ ఆకులని కొంచెం లేతగా ఉన్న వాటిని తీసుకోవాలి. ఇంకా ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే క్లీన్ బాగా నీట్గా ఎక్కువ వాటర్లో వేసేసి కడిగేసుకోవాలన్నమాట. అసలు ఎంత స్టిఫ్గా ఉంటుంది, వడిలిపోదు, ఇలానే ఉంటుంది. వాటర్ ఒక్కటి ఇస్తే చాలండి, మన గార్డెన్లో ఈజీగా పెంచేసుకోవచ్చు మన బాల్కనీస్లో. శుభ్రం చేసేసుకున్నాక ఈ ఆకులని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి చూపిస్తాను. చాలా చిన్నవిగా కట్ చేసేసుకుందాం. ఇలా సన్నగా తరిగేసుకోండి. ఇలా సన్నగా తరిగేసుకుని చాలా లేతగా ఉన్నాయి కదా ఆకులని. ఫస్ట్ అయితే ఎవరు కూడా మన ఛానల్ని మిస్ అవ్వకుండా Telugu all in one hub ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చక్కగా సన్నగా తరిగేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవి మా తోటలోవేనండి. ఈ మా తోటలో ఇలా ఎలాంటి మందులు లేకుండా వేసి నేను పెంచి వాటితోనే చేసి చూపిస్తూ ఉంటాను అన్నమాట. మీరు కూడా మీ బాల్కనీ గార్డెన్ ఎంత చిన్నదైనా ఒక చిన్న డబ్బాలో ఒక చిన్న వాము కొమ్మ పెట్టేసినా సరే చాలా ఈజీగా గ్రో అయిపోతుంది అన్నట్టు అనమాట. ఇంకా మనం ఈ వాము చట్నీకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాము. పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నిమ్మకాయ అంత చింతపండు, పచ్చి వెల్లుల్లిగడ్డ, వెల్లుల్లిపాయ మొత్తం అన్నమాట. ఈ ముందుగా ఈ మూడింటిని దోరగా వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చిని దోరగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడే వేయించుకుని చిటికెలా వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని కొంచెం అంత నూనె అయితే సరిపోతుందన్నమాట. అందులో ఈ పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసేసి దోరగా వేయించేసుకుందాం. ఇలా దోరగా వేయించుకోవాలి, మార్చకూడదండి. మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని వేయించేసుకోవాలి. ఇందులోనే కాసినన్ని నువ్వుల్ని కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. ఇందులోనే తెల్ల ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి దోరగా వేయించేసుకుందాం. అవి కూడా వేగితేనే మంచి రుచిగా ఉంటాయండి. అంతా ఇలా వేరే బౌల్లోకి తీసేసుకున్నాక బాండీలో ఇంకొక కొంచెం స్పూన్ నూనె ఉంది, అందేమీ కూడా మనకి వేస్ట్ కాదనమాట. అదే నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వామాకుల్ని, వాటిని వేసేసుకుందాం. దీంట్లోనే నిమ్మకాయ అంతా చింతపండుని కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. ఇంకా దీంట్లోని సగం స్పూన్ అంతా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసేద్దాం. మగ్గేటప్పుడే ఇవన్నీ యాడ్ చేసేస్తే మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడికి. ఇప్పుడు ఏంటి అంటే మనం ఈ ఉప్పు కొంచెం వేసామనుకోండి, ఇలా తొందరగా మగ్గిపోతుంది. అంటే ఫ్రై అవ్వటం కోసం మళ్ళీ మనకి ఎంత ఉప్పు పడుతుంది అనేది చూసి మళ్ళీ మనం టేస్ట్ కోసం వేసుకుందాం. దీన్ని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే పూర్తిగా వేగి పచ్చి వాసన పోయేలాగా కూడా మనం దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చాకనే మనం స్టవ్ ఆపేయాలన్నమాట. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పోపు అంతా కూడా రోలు ఉంటే చాలా మంచిదండి. రోలు లేకపోయినా పర్వాలా, మిక్సీలో అయినా మిక్సీ చేసేసుకోవచ్చు. ఇది ఇప్పుడే ఒకసారి మిక్సీ చేసి తీసుకొస్తాను. ఇలా చక్కగా దంచేసుకోవాలన్నమాట. ఇందాక మనం మగ్గటానికి కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, అది చాలుతుందో లేదో మళ్ళీ సరిపడనంత ఉప్పు వేసుకోవాలి. ఇది దంచాక మనం ఇందాక ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో దాన్ని కూడా వేసేసి ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా రుబ్బేయకుండా కొంచెం లైట్గా రుబ్బి తీసేసేయాలి. మాకు మొత్తం ఈ పోపులో కలిసేలాగా చక్కగా దంచేసేయాలి. దీన్ని ఇలా మిక్సీ పట్టడం వల్ల కొంచెం జిగురు వస్తుందన్నమాట. ఇలా జిగురు వచ్చాక మనం ఇందాకడ ఒక ఎర్రగడ్డను కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఎర్రగడ్డ వేసి దంచాక ఒక రసంలాగా వస్తుంది, దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఈ పచ్చడి. దీన్ని తీసేసి ఒక బౌల్లో వేసేసుకుందాం. చూడండి, ఈ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వారంలో కనీసం ఒక్కసారైనా చేసుకుని తినాలి ఫ్రెండ్స్. తింటే హెల్త్కి ఎంతో మంచిది. బాండి పెట్టుకుని ఇందులో కొంచెంగా పోపు దినుసులు, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెంగా పచ్చిశనగపప్పు దోరగా వేయించుకుని ఇందులో కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఆరేడు తెల్ల వెల్లుల్లి గడ్డలు అన్నమాట. దీన్ని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇది వేగిపోయాక కొంచెం ఇంగువ ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరండి. ఏ వంట అయినా మంచి రుచి వచ్చేస్తుంది కదా. లో కొంచెంగా కరివేపాకు వేసి చిటపటన ఆడనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయాలి. పప్పు వేడి చల్లారక ముందే ఈ చట్నీని ఇందులో వేసేసుకుని కలుపుకుంటే మాత్రం ఉప్పా సూపర్ టేస్ట్ వస్తుందండి. చాలా బాగా ఉంటుంది పచ్చడి. ఇలా చక్కగా కలిపెట్టేసుకోవాలన్నమాట. సరే, ఇలా చూస్తూ ఉంటేనే ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో చూస్తూ ఉంటేనే నోట్లోంచి నీళ్ళు ఊరిపోతున్నాయండి. హెల్త్కి హెల్త్, ఆ పైగా రుచికి రుచి. మీరు కూడా ఒక్కసారి ఈ వామాకు పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీలైతే నచ్చితే లైక్ చేయండి, కావాల్సిన వారికి షేర్ చేయండి. Please like, share, subscribe.